Telangana rising global summit కు హాజరు కావాలని ప్రధాని modi తో పలువురు కేంద్ర మంత్రులను సీఎం Revanth Reddy బృందం ఆహ్వానించింది. కేంద్ర IT, railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్లను ముఖ్యమంత్రి Revanth Reddy ఆహ్వానించారు. ఈ సందర్భంగా సమ్మిట్లో ఆవిష్కరించనున్న విజన్ డాక్యుమెంట్ గురించి ప్రధాని modi తో పాటు కేంద్ర మంత్రులకు సీఎం వివరించారు. హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహించనున్నారు. సీఎం వెంట ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, ఎంపీలు డాక్టర్ మల్లు రవి, కందూరు రఘువీర్ రెడ్డి, కా సురేష్ షెట్కర్, చామల కిరణ్ కుమార్ రెడ్డి, డాక్టర్ కడియం కావ్య, గడ్డం వంశీకృష్ణ, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నారు. ఇక ప్రధాని modi తో భేటీ తర్వాత సీఎం Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. హిందూ దేవుళ్లను విమర్శించారంటూ బీజేపీ చేస్తున్న ఆందోళనపై సీఎం Revanth Reddy స్పందించారు. తాను హిందూ దేవుళ్ళలో విభిన్న వర్గాలకు దేవుళ్ళు ఉన్నట్లే Congress లోనూ పలువురు నాయకులు ఆరాధ్యులుగా ఉంటారని Congress కార్యకర్తలతో వ్యాఖ్యానించిన వివరణ ఇచ్చారు. ఇక ఇటీవల ఎన్నికల్లో ఓడిపోయిన బీజేపీ అనవసరంగా రాద్ధాంతం చేస్తోందని విమర్శించారు. మొత్తానికి ఢిల్లీలో సీఎం Revanth Reddy పలువురు కేంద్ర మంత్రులు కలిశారు. అలాగే ప్రధాని నరేంద్ర modi కలిసి ఆహ్వానం అయితే అందజేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
యా రవి, దాదాపు డి ఇక్కడ ఢిల్లీలో సీఎం Revanth Reddy ఢిల్లీ పర్యటన రెండు రోజుల పర్యటన చాలా బిజీగా నడుస్తుంది. ఉదయం నుంచి కూడా పలు కీలకమైనటువంటి బిజినెస్ అంటే బిజినెస్ సంబంధించినటువంటి కూడా సమావేశాలు కూడా కొన్ని జరిగాయి అన్నటువంటిది సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా కొద్దిసేపటి క్రితం ప్రధాని నరేంద్ర modi తో సమావేశమయ్యారు. సమావేశం అనంతరము ఏదైతే గత అంటే నిన్న జరిగినటువంటి ఏదైతే హిందూ దేవుళ్లకు సంబంధించినటువంటి కీలక వ్యాఖ్యలపై కూడా అటు హైదరాబాద్లో కూడా నిరసనలు నిరసనలు జరుగుతున్నటువంటిది ఒకవైపు జరుగుతుంది. మరొక వైపు ఏదైతే ప్రధాని నరేంద్ర modi తో జరిగేటటువంటి సమావేశంలో అనంతరం కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ సమ్మిట్ అంటే దాదాపు ఎనిమిదవ తొమ్మిదవ తేదీన జరిగినటువంటి రైజింగ్ ఇక్కడ గ్లోబల్ సమ్మిట్కి మాత్రం ఆహ్వానం మేరకు ఇటు ప్రధాని నరేంద్ర modi ని ఆహ్వానిస్తూ అటు సీఎం Revanth Reddy తో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఇక్కడ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానిని ఆహ్వానించారు. అంతేకాకుండా రాహుల్ గాంధీ Congress సీనియర్ నాయకులని రాత్రి మల్లికార్జున్ ఖర్గేని కూడా సమావేశమయ్యారు, ఆహ్వానించడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితము ఏదైతే ప్రియాంక వాద్రా తర్వాత రాహుల్ గాంధీతో కూడా సమావేశమయ్యారు. ఈ సమ్మిట్కి రా ఆహ్వానించినటువంటిది ఒకవైపు. కానీ ఈ ఏదైతే ప్రధాని నరేంద్ర modi తో జరిగినటువంటి సమావేశంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు నియామకాలకు సంబంధించినటువంటిది, మెట్రో రైలుకి సంబంధించినటువంటిది, మూసీ నది పునర్ అంటే మూసీ నది డెవలపింగ్ కొరకు, తర్వాత ఏదైతే మనకు ముఖ్యంగా అంటే డెవలపింగ్ కొరకు కూడా దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమావేశం జరిగింది. అనంతరము ఏదైతే నిన్న నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే హిందూ దేవుళ్లపై సంబంధించినటువంటి అంశాలపై కొంత మీడియా మిత్రులు అడిగినటువంటి సమాచారం మేరకు దీనిపై సీఎం Revanth Reddy స్పందించడం జరిగింది. ఏదైతే కార్యకర్తల Congress కార్యకర్తల సమావేశములో జరిగినటువంటి సమావేశములో హిందూ దేవుళ్ళని నేను ఉద్దేశపూర్వకంగా నేను విమర్శించలేదు, కానీ Congress లో కూడా దేవుళ్ళు ఉన్నారు, వారిని ఇన్స్పైరింగ్గా తీసుకొని మీరు ముందుకెళ్ళాలన్నటువంటి ఒక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నేను సంభా ఇక్కడ నేను మాట్లాడడం జరిగింది, కానీ ఎక్కడా కూడా నేను హిందూ దేవుళ్ళని విమర్శించలేదు అన్నటువంటి వ్యాఖ్యలు మాత్రం చేశారు. ఇక్కడ అంటే దాదాపు అంటే ఇదొకటి వ్యాఖ్యలు చేయడము, తర్వాత మరొకటి ఏదైతే దీనికి సంబంధించినటువంటి అంటే నిన్నటి నుంచి జరుగుతున్న నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి నిరసనలు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి, మరొక వైపు అంటే స్థానిక ఎన్నికల్లో బీజేపీ ఓటమితోటి బాధతోటే ఈ విధంగా ఈ హిందూ దేవుళ్లకు సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తారు అంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. దాదాపు అంటే స్థానిక ఎన్నికల తర్వాతనే ఈ ఇష్యూ వచ్చింది, దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేశారు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు అంటూ కూడా ఇక్కడ వారి ఓటమిని మభ్యపెట్టడం కొరకే ఈ వ్యాఖ్యలు చేశారంటూ కూడా ఇక్కడ సీఎం Revanth Reddy చేసినటువంటి వ్యాఖ్యలు. మరి అంటే మెస్సీ కూడా ఏదైతే సమ్మిట్ కూడా వస్తున్నారంటే ఫుట్బాల్కి సంబంధించినటువంటి ఇష్యూ మీద కూడా మాట్లాడారు. అయితే దాదాపు ఎనిమిది తొమ్మిదో తారీఖున మెస్సీ కూడా ఈ సమ్మిట్కి రావ రాబోతున్నారు. తర్వాత పాఠశాలల విద్యార్థులతో కూడా ఖచ్చితంగా దీనికి అంటే కలుస్తారు అన్నటువంటిది కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా అంటే ఈ సమ్మిట్లో భాగంగా అనుకోవచ్చు రాష్ట్రానికి సంబంధించినటువంటి పెట్టుబడులు, తర్వాత ఇతర రాష్ట్రాలతో ఉన్నటువంటి అంటే వాణిజ్యపరమైనటువంటి సంబంధాలను కూడా అభివృద్ధి చేసుకునే దిశగా కూడా అన్నిటినీ కూడా అంటే ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఇక్కడ అంటే మొట్టమొదటిగా ఇక్కడ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించినటువంటిది ట్వంటీ ఫార్టీ సెవెన్గా దిశానిర్దేశంతో కూడా అటు మంత్రులు అనుకోవచ్చు, తర్వాత ఇటు ఎంపీలు అనుకోవచ్చు, అందరికీ కూడా ఒక్కొక్క స్టేట్కి సంబంధించినటువంటి బాధ్యతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు అంటే మంత్రులకు కొన్ని రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ ప్రత్యేకంగా ముఖ్యమంత్రులను కూడా కలిసి వారికి ఆహ్వానించే విధంగా కూడా వారికి ఈ రోజు నుంచి కూడా అందరినీ ఆహ్వానించే విధంగా కూడా ఒక రూట్ మ్యాప్ కూడా డైరెక్షన్స్ కూడా ఇచ్చినట్లు కూడా ఒక క్లియర్గా సమాచారం కూడా ఉంది. అయితే ఇక్కడ ఎంపీలు కూడా కేంద్ర మంత్రులను ప్రత్యేకంగా ఆహ్వానించే విధంగా, తర్వాత రాష్ట్రానికి సంబంధించినటువంటి గవర్నర్లను కూడా ఆహ్వానించే విధంగా ఒక్కొక్కరిగా కూడా ఇక్కడ అందరికీ కూడా బాధ్యతలను అప్పగించడం జరిగింది. కానీ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏదైతే రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించినది మాత్రం చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా అందరిని ఆహ్వానిస్తూ అందరితోటి రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు నియామకాలకు సంబంధించినటువంటి వాణిజ్యపరమైనటువంటి డెవలపింగ్ కొరకు రాష్ట్రాలతో కూడా కలిసి వెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో అనుకోవచ్చు. ఆ రాష్ట్రంలో అభివృద్ధి దిశగా కూడా ఈ సమ్మిట్ అన్నది మాత్రం ఒక ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు Telangana కి సంబంధించినటువంటిది. ఇప్పటికే కూడా పలు అంటే పార్లమెంట్లో చాలా మంది ఇక్కడ కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, తర్వాత వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఎంపీలు కూడా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా కలిసి ఆహ్వానము ఇస్తున్నటువంటి మనం విజువలైజేషన్స్ కూడా చూస్తున్నాము, కలుస్తున్నటువంటి సమాచారాన్ని కూడా మనకి ఎప్పటికప్పుడు కూడా అందుతూ ఉంది. అయితే ఇక్కడ మనకు కొంతమంది అంటే జమ్మూ కాశ్మీర్ అనుకోవచ్చు, తర్వాత మధ్యప్రదేశ్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు కూడా అక్కడికి వెళ్ళి ఆహ్వానించేందుకు కూడా ఇక్కడ సీఎం Revanth Reddy కి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఈరోజు ఢిల్లీ పర్యటనలో మాత్రము చాలా కీలకమైనటువంటి అప్డేట్ అని చెప్పవచ్చు. ఇక్కడ అంటే దాదాపు రెండు రోజుల పర్యటన నిమిత్తము ఇప్పుడు పార్లమెంట్లో జరిగినటువంటి సమావేశాలకు సంబంధించింది అనుకోవచ్చు. అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులను కూడా ఎంపీల బృందం అనుకోవచ్చు, మంత్రుల బృందం కూడా ప్రత్యేకంగా కలిసి వారికి ఆహ్వానాలు అందించి గ్లో ఏదైతే రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి మాత్రం ఆహ్వానిస్తున్నటువంటిది ఒక ప్రత్యేక ఢిల్లీ పర్యటనలో కీలకమైనటువంటి అప్డేట్స్ అని చెప్పవచ్చు.
Right, thank you Kala.